Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మొక్క మనకి సహజంగా కొన్ని ప్రాంతాల్లో పెరుగుతుంది. అదే ఈ మొక్క పేరు Bontajemudu లేదా Bommajemudu అని అంటారు. అయితే దీని వృక్ష శాస్త్రీయనామం ఏంటంటే యూఫోర్బియా యాంటీఫారమ్. ఇది యూఫోర్బియేసి ఫ్యామిలీకి చెందినది. దీనిని ఇంగ్లీష్లో అయితే ఇండియన్ స్పర్జ్ అని అంటారు. ఇది ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లోని అటవీ ప్రాంతాల్లోనూ మరియు కొండ ప్రాంతాల్లో, బీడు ప్రాంతాల్లోనూ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అయితే ఇది మన యొక్క గ్రామాల్లో ఉండే రైతులు తమ తోట పంటలకు రక్షణగా పొలం గట్లపై కంచిగా వేయడం జరుగుతుంది. ఎందుకంటే వీటికి చాలా తీవ్రమైన ముళ్ళు ఉంటాయి. అదేవిధంగా ఈ మొక్క నుండి వచ్చే పాలు ఎవరికైనా అవి ఇరిగిపోయి పడినా సరే వాళ్ళ కంటిలో కానీ శరీరంపై కానీ పడితే దురద వస్తుంది. జంతువులకు కూడా ఇబ్బంది పడతాయి ముళ్ళులు కానీ. అందుకనే వీటిని దగ్గరకు ఎవరు కూడా వెళ్ళడానికి సాహసించరు, ఇష్టపడరు. అందుకనే వీటిని మన ప్రాంతాల్లో రైతులు ఎక్కువగా తమ చెరువు గట్ల పైన, అదేవిధంగా తమ పంట పొలాల చుట్టూ కూడా వీటిని రక్షణగా వేయడం జరుగుతుంది. అయితే ఇది కొమ్మలు కొమ్మలుగా పైకి ఎదిగే మొక్క. ఇది పైకి పెరిగే కొలిది కింది కొమ్మలు అనేవి రాలిపోతూ ఉంటాయి. ఈ మొక్క సుమారుగా ఇరవై అడుగులు ఎత్తు వరకు పెరుగుతుంది. ఈ Bontajemudu ఈ మొక్కను నరదిష్టి కోసం కూడా కొంతమంది వాడడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే ఈ చెట్టు కొమ్మను విరిస్తే తెల్లటి పాల వంటి పదార్థం రసం లాంటిది వస్తుంది. ఈ తెల్లని పాల వంటి రసం పోయే వరకు దీనిని ఒక చోట ఉంచి పాలు మొత్తం ఎండిపోయి ఆగిపోయిన తర్వాత జాగ్రత్తగా ఇంటికి తీసుకువచ్చి ఒక మూలన కట్టాలి. ఇలా కడితే ఆ ఇంటికి ఉన్న నరదిష్టి కానీ నరగోస కానీ ఇవన్నీ పోతూ ఉంటుంది. ఇప్పుడు మనలో చాలామంది మన ఇంటి ముందు దిష్టికి కలబంద ఎలా పెడుతున్నామో అలా ఆ విధంగా మన పూర్వీకులు దీనిని అప్పట్లో పెట్టేవారట.
ఇది ఆ ఇంటికి ఉన్నంత వరకు ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదని మన పూర్వీకులు ఎక్కువగా నమ్మేవారు. అయితే వీటిని విరిస్తే వచ్చే ఈ పాల వంటి తెల్లని పదార్థం మన చేతితో నేరుగా త్రాకూడదు. ఈ తెల్లటి పాల వంటి పదార్థం కంట్లో కూడా పడకూడదు. చిన్నపిల్లల్ని ఈ మొక్కను కానీ వీటి ఈట్లు కానీ కొమ్మలు కానీ ముట్టుకోకూడదు, తాకనివ్వకూడదు. ఈ పాలు ఈ కొమ్మలు కూడా ముళ్ళు కూడా చాలా తీవ్రంగా ఉంటూ చాలా ప్రమాదకరంగా ఉంటాయి. అందుకనే వీటిల్ని దగ్గర నుండి పిల్లలు కానీ వాళ్ళని ముట్టుకోనివ్వకూడదు. అందుకే మనుషులు కానీ పశువులు కానీ వీటి దగ్గరికి రావని ఆలోచనతోనే మన పూర్వీకులు అదేవిధంగా గ్రామాల్లో ఉండే రైతులు వీటిని తమ పంటల చుట్టూ రక్షణగా వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ Bontajemudu మొక్కలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. దీని యొక్క తైలం అంటే నూనెని ఆయుర్వేద షాపుల్లో ఎక్కువగా దొరుకుతుంది. దీనిని ఎక్కువగా వాత నొప్పులకు, అదేవిధంగా నరాల నొప్పులు ఉంటే అవి తగ్గించడానికి ఈ యొక్క ఆయిల్ని వాడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ మొక్క క్యాన్సర్ తగ్గించడానికి కూడా బాగా సహాయపడుతుంది. చూడండి, ఈ కొమ్మ అనేది కొమ్మ నుండే తయారయ్యి ఎంత కాండం ఎంత పెద్దదిగా అలా మీద వరకు వెళ్ళిందో ఈ మొక్కను చూస్తే మనకు అర్థమవుతుంది. చిన్న కొమ్మతోనే మొదలయ్యి ఎంత లావుగా అయ్యిందో. అయితే ఇది కేవలం సహజసిద్ధంగా మాత్రమే పెరుగుతుంది. దీన్ని చిన్న కొమ్మ నరికేసి కొద్దిగా వేసి నీళ్ళు వేస్తే సరిపోతుంది. అదేవిధంగా ఇది డయాబెటిక్ లెవెల్స్ని కూడా అదుపులో ఉంచు ఉంచుతుంది. అయితే దీని నుండి ఏదైనా మనం సహాయం పొందాలి, మనం నేరుగా వాడుకోవాలనుకుంటే వైద్యులు సలహా తీసుకొని మాత్రమే వాడుకోవలెను. ఇలాంటివి ఎన్నో విచిత్రమైన చిత్రమైన మన చుట్టూ ఉండే మొక్కలని మా Shalini Nature Videos YouTube channel ద్వారా మీకు అందించే ప్రయత్నం నేను చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మీరు కూడా చూస్తూ మాకు ఆదరిస్తూ మీరు సపోర్ట్ చేస్తున్నందుకు మీరందరికీ ధన్యవాదాలు.
ఇలాంటి ఎన్నో మొక్కల గురించి మీకు వీడియో చేయాలంటే మా ఛానల్లోని వీడియోస్ మీరందరూ చూస్తూ ఉంటే మేము ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మొక్కని మీరు ఎక్కడైనా చూసుంటే ఎక్కడ చూసారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మొక్కలు ఎన్నో ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you thank you one and all.